ప్రపంచాన్ని మరో మహమ్మారి వణికిస్తోంది. మంకీపాక్స్ రూపంలో దేశాలకు కంటిపై కునుకు లేకుండా చేస్తోంది కొత్త ఉపద్రవం. ఆఫ్రికాలో మొదలైన ఈ మహమ్మారి ఐరోపా దేశాలకు సైతం చేరింది. ఇప్పుడు ఈ మంకీపాక్స్ భారత్ పొరుగు దేశమైన పాకిస్తాన్కు కూడా చేరింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ దీనిని ఆరోగ్య అత్యవసర స్థితిగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. మరిన్ని వివరాలు. ప్రపంచ దేశాల్లో వేగంగా విస్తరిస్తున్న ప్రాణాత్మక మంకీపాక్స్ వైరస్ పట్ల కేంద్రం అప్రమత్తమైంది. సౌదీ అరేబియా నుంచి పాక్ ఆక్రమిత కాశ్మీర్కు వచ్చిన వ్యక్తిలో మంకీపాక్స్ లక్షణాలు కనిపించాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్, పాకిస్తాన్ సరిహద్దులోని విమానాశ్రయాలు, ల్యాండ్ పోర్టుల అధికారులు మంకీపాక్స్ లక్షణాలతో వచ్చే ప్రయాణికుల విషయమై అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ అలర్ట్ జారీ చేసినట్లు తెలిసింది. మంకీపాక్స్ వ్యాధిని ఎదుర్కోవడానికి ఢిల్లీలోని 3 కేంద్ర ప్రభుత్వ దవాఖానాలను నోడల్ కేంద్రాలుగా కేంద్ర ఆరోగ్య శాఖ గుర్తించింది. రామ్ మనోహర్ లోహియా, సఫ్దర్జంగ్, లేడీ హోర్డింగ్ దవాఖానాలో ఐసోలేషన్ కేంద్రాల ఏర్పాటు, చికిత్సకు ఏర్పాటు చేయనుంది. నోడల్ కేంద్రాలు గుర్తించి మంకీపాక్స్ వైరస్ను గుర్తించడానికి సిద్ధంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచించింది. కేంద్రం జారీ చేసిన ఆదేశాలతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మంకీపాక్స్పై వైద్య అధికారులతో సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదని తెలిపిన మంత్రి, ఢిల్లీ, చెన్నైలలో మంకీపాక్స్ కేసులు నమోదైన నేపథ్యంలో మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది ప్రయాణికులు హైదరాబాద్కు రాకపోకలు సాగిస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఆదేశించారు. తరచూ ప్రయాణాలు చేసేవారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. విమానాశ్రయాల్లో స్క్రీనింగ్ టెస్ట్ చేయాలని సూచించారు. మంకీపాక్స్ నివారణ చర్యల్లో భాగంగా అవసరమైన మెడికల్ కిట్స్, మందులు ఆసుపత్రుల్లో ప్రత్యేక వార్డులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేశారు. మంకీపాక్స్ వల్ల ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రి, ఫీవర్ ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులు అందుబాటులో ఉంచేలా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంకీపాక్స్ వైరస్కు నివారణ మందులు, అవసరమైన కిట్స్ అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించామన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించిన సమాచారం ప్రకారం 2022 నుంచి ఇప్పటి వరకు 116 దేశాలకు విస్తరించిన మంకీపాక్స్ 99,176 మందికి సోకింది. ఇటీవల కాంగోలో వేగంగా విస్తరిస్తున్న ఈ వైరస్ వల్ల ప్రపంచవ్యాప్తంగా ఈ ఏడాది 15,600 కేసులు నమోదు కాగా 537 మంది మరణించారు. 2022 నుంచి భారత్లో 30 మంకీపాక్స్ కేసులు నమోదు కాగా గత మార్చిలో చివరి కేసు గుర్తించామని కేంద్రం తెలిపింది. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ చాప కింద నీరులా వేగంగా వ్యాప్తిస్తుండటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమై ముందస్తు చర్యలకు సన్నద్ధమయ్యాయి. Bureau report, Doordarshan news.